క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ తీసుకున్నాక ఈ విధంగా బ్లౌజ్ మనం మడత పెట్టుకుని, ఈ విధంగా మడత పెట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా చూడండి, చూసారా? ఈ విధంగా మనం సమానంగా కక్క నీట్గా బ్లౌజ్ వేసేసుకుని అదే కొలతలకి మనం టిక్లు పెట్టేసుకుంటాం. ఇలాగండి, చూసారా? ఈ విధంగా టిక్ పెట్టేసుకుంటామే. ఖర్చు ఇలా ఉంచేసుకుని వెనకాల నుంచి ఈ విధంగా కూడా పెట్టేసుకుంటామే. ఇదిగోండి, ఇలా డాట్లు పెట్టేసుకుంటే ఇది వెనకాల పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను వెనకాల పార్ట్ నేను కట్ చేసేసుకుంటున్నాను. వెనకాల పార్ట్ కట్ చేస్తాను. ఇప్పుడు ఎదర పార్ట్ మనం క్రాస్ వేసుకుంటున్నాం. క్రాస్ కటింగ్ అనేది మనం క్రాస్ వేసుకుంటే ఈ విధంగా వేసుకుంటామేనండి. చూసారా? క్రాస్ కటింగ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకుని వెనకాల నుంచి సరిపోతుందో లేదో చూసుకోవాలండి. సరిపోతుంది. క్రాస్ కటింగ్ అనేది ఇలా క్రాస్ వేసుకోవాలి. వేసుకుని ఇలాగా టిక్కులు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఇది టిక్కులు పెట్టుకుని ఎదర్ పార్ట్ అని పెట్టుకోవాలండి. ఇలా టిక్కులు చూసారా, రౌండ్ నేను ఎలా పెడుతున్నానో ఆ విధంగా పెట్టేసుకుంటానండి. పెట్టేసుకున్నాక ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఇక్కడికి ఈ విధంగా పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ కొంచెం ఖర్చు ఉంచుకోవాలండి, డాట్లు పోయాలి కదా అందుకని. నెక్స్ట్ ఇక్కడ ఏమండి, ఇక్కడ వరకు ఇది పెట్టుకుంటున్నాం కదా, ఈ విధంగా ఇలా గీత గీసేసుకోండి. ఖర్చుకి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇదిగోండి, సంక డాట్ నుంచి ఈ డాట్కండి, ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చు ఇక్కడ ఖర్చు ఉంచాను. ఇది వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది ఉంచాక తీసేయండి. ఇక్కడ నుంచి మీకు ఏమవుతుందంటే మీకు ఎక్కడ షేప్ బెల్ట్ కావాలో అక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి టిక్ పెట్టుకోండి. ఇక్కడ ఖర్చు ఉంచేసి ఇక్కడ టిక్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని తర్వాత ఈ షేప్ బెల్ట్ కాడ నుంచి ఇది చూసుకున్నా ఈ విధంగానండి కరెక్ట్గా వస్తుంది. మీకు ఇంకా అసలు ఎంత కూడా అడ్జస్ట్మెంట్ ఏమి నీట్గా వచ్చేస్తుంది బ్లౌజు. చాలా బాగా వస్తుందండి బ్లౌజు. ఇదిగోండి చూసారా, ఈ విధంగా బ్లౌజు ఈ విధంగా చేసుకుంటాం. ఇక్కడ కూడా సరిపోతుంది. ఇటు ఖర్చుకి ఇటు ఖర్చుకి పెట్టగా సరిపోయింది చూసారు కరెక్ట్గా. దీన్ని మనం కటింగ్ చేసేసుకుంటాం. చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి, చాలా చాలా సింపుల్.
కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లైట్గా లోతు లాగాలండి. ఎదర్ పాటుకు వచ్చేసరికి లైట్గా లోతు లాగితే సరిపోతుంది. కొంచెం లాగాను చూసారా మీరు? అంతే, ఇలా కట్ చేసుకున్నాను చూసారా? సమానంగా మీకు కావాలితే ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇది ఎదర్ పార్ట్. ఇప్పుడు మీ హ్యాండ్స్ కావాలి. హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా చూసుకోండి, సమానంగా వచ్చేస్తుంది. ఇది సమానంగా వేసేసుకుని ఇలా సమానంగా లాగేసుకునండి నీట్గాను ఇలా పెట్టేసుకుని హ్యాండ్స్ కావాలి కదండి, మన హ్యాండ్స్ కట్ చేసేసుకోండి. ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కల పెట్టేసుకుని ఇదిగోండి కట్ చేసేసుకుంటాను. హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఈజీగా మీకు బ్లౌజ్ కటింగ్ ఎలా ఉందో చూసారా? ఇది హ్యాండ్స్ అండి, ఇదేమో ఎదర్ పార్ట్, ఇదేమో వెనకాల పార్ట్. మనం షేప్ బెల్ట్లు తీసుకోవాలంటే షేప్ బెల్ట్లు తీసేసుకోవచ్చు. షేప్ బెల్ట్లు, షేప్ బెల్ట్ క్రాస్ మనకి ఇంకా ఇవన్నీ షేప్ బెల్ట్లు అయినా అతుక్కోవడం అండి.